హలో అండి, welcome back to Kairas Kitchen. So అందరూ వెయిట్ చేస్తున్న పాటూరు పట్టు కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. సో పాటూరు పట్టు అండ్ పాటూరు కాటన్ కూడా అనమాట. సో పట్టులో కూడా ఇంకొన్ని కలర్స్ యాడ్ అయినాయి. సో మల్టిపుల్స్లో ఉన్నాయి, లేట్ చేయొద్దండి. ఇంకా దీని గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఇప్పటికే పాటూరు పట్టు చాలా వీడియోస్లో పెడతానే ఉన్నా అండ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. పాటూరు పట్టు అయితే అసలు నాకు కాల్ చేసి మరీ ఎంతమంది అడుగుతూ ఉంటారు, ఇప్పటికీ కూడా ఉన్నాయా అని చెప్పేసి పాత వీడియోలో నేను చూసి. సో వెంటనే నేను స్టాక్ కలర్స్ కూడా నేను ఆర్డర్ ఇచ్చాను అనమాట. నాకు ఇప్పుడే స్టాక్ వచ్చింది, న్యూ స్టాక్ అండి. అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మన దగ్గర అయిపోతూ ఉంటాయి. అండ్ ప్రతి వీడియోలో మళ్ళీ న్యూ స్టాక్ అనమాట. సో చూసుకొని మంచి మంచి కలర్స్లో ఉన్నాయి పట్టు శారీస్ అండ్ కాటన్ శారీస్ అయితే స్పెషల్గా నన్ను ఏవైతే కలర్స్ అడిగారో ఆ కలర్స్ మాత్రమే నేను చేయించాను అనమాట మల్టిపుల్స్లో. సో ఇవి కూడా న్యూ స్టాక్. సో చూసుకొని నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకొని నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ నేను పట్టు శారీస్తో స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి మంచి బ్రైట్ ఎల్లో కలర్ అనమాట. అసలు ఎల్లో కూడా మంచి షేడ్లో ఉందన్నమాట, చాలా బాగుంది. హల్దీకి అయితే పర్ఫెక్ట్ కలర్ అని చెప్పచ్చు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలాగా జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ స్టైల్లో నన్ను చాలా మంది అడిగారండి పర్టికులర్గా. సో ఈ స్టైల్లో నేను ఇంకా మంచి కలర్స్లో చేయించాను అనమాట. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి. ఇలాగా చూడండి, శారీ అంతా కూడా ఇలా లైన్స్ ఉంటాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఈ జరీనే కొంచెం ఇట్లాగే ఎక్కువ ఉంటుందండి. మంచి రిచ్ జరీ పళ్ళు వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. నేను ప్రతి వీడియోకి చెప్తానే ఉంటా కదా, హ్యాండ్లూమ్ మనం ఇలా ఐడెంటిఫై చేయొచ్చు. ఇలా బార్డర్స్లో మనకి ఇలాగా హోల్స్ ఉంటాయి అనమాట, మగ్గం మీద పెట్టి చేస్తారు కాబట్టి. ఇది పళ్ళు. అండ్ ప్రతి శారీ పళ్ళులో టాజిల్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి శారీలో ఉన్న లైన్స్ కాకపోతే ఇది వచ్చేసి దగ్గరగా ఉంటాయండి లైన్స్ వచ్చేసి బ్లౌజ్లో. మీకు ఎల్లోలో కనిపించకపోవచ్చు, బట్ ఇలా బయట అయితే క్లియర్గా కనిపిస్తున్నాయండి. మంచి జరీ లైన్స్ ఉంటాయి బ్లౌజ్లో. అండ్ శారీ అంతా కూడా కొంచెం గ్యాప్తో జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు, free shipping. So నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇదంతా కూడా శారీ ఎలా తయారయ్యిద్ది అంతా కూడా మీకు ఒక చిన్న వీడియో పెడతానండి. నేను మొన్న మగ్గం దగ్గరికి, వీవర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక వీడియో తీసుకున్నాను అనమాట. సో ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అండ్ ప్రైస్ కూడా క్వాలిటీకి తగ్గట్టు ప్రైస్ అండి. మనకి జరీ లైన్స్ కూడా థిక్గా వస్తాయి అండ్ గ్యాప్ కూడా మనకి ఎక్కువ ఉండదు అనమాట, దగ్గర దగ్గరగా ఉంటుంది. సో ఈ అన్ని కూడా చెక్ చేసుకోండి, దీన్ని బట్టి కూడా మనకి ప్రైస్ ఉంటుంది అనమాట.
అదే.
అండ్ ఈ జరీ కూడా అండి, మనకి దారం జరీ పోగ్ అనేది 30 రూపీస్లో ఉంటుంది, 300 రూపీస్లో కూడా ఉంటుంది అనమాట. సో అవన్నీ కూడా నేను చెక్ చేసుకొని కాస్ట్లీ అంటే ప్యూర్ ఐటమ్ మాత్రమే నేను తెస్తాను అనమాట. ఇప్పుడు పాటూరు అంటే నెల్లూరు దగ్గర విలేజ్ అనమాట. సో మీరు ప్రతి చోట పాటూరు అంటే ప్యూర్ దొరికిద్దని గ్యారంటీ లేదండి. సో జరీ క్వాలిటీ ఉంటుంది అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది. సో అది చెక్ చేసుకోండి. అండ్ మన దగ్గర అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట, అస్సలు డౌట్ లేదు, జరీ కానీ క్లాత్ కానీ. అండ్ ఇవైతే 10-15 ఇయర్స్ అయినా కూడా జరీ నలగడం కానీ నల్లబడ్డం అస్సలు ఉంటుంది అనమాట. పాటూరు గురించి ఐడియా ఉన్న వాళ్ళకి అసలు నేను చెప్పక్కర్లేదు, అందుకే అసలు ఇంత క్రేజ్ పాటూరు పట్టుకి. సో నచ్చినట్టయితే అసలు వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. 4000 rupees free shipping. And next sari orange అనమాట. ఇంకా ఆరెంజ్ గురించి చెప్పక్కర్లా, మంచి ట్రెండింగ్ కలర్ అండ్ ఎవరికైనా సెట్ అయిద్దండి. నన్ను అందరూ కూడా చాలా బ్రైట్ కలర్స్ అడిగారు. సో చూడండి, ఆరెంజ్ కూడా చాలా బాగుందన్నమాట. ఇలాగా శారీ అంతా కూడా సిల్వర్ జరీ లైన్స్ ఉంటుంది. అండ్ పళ్ళు పాటుకు వచ్చేసరికి జరీ లైన్స్ కొంచెం ఇలా రిచ్ పళ్ళు వచ్చిందండి, మొత్తం కూడా జరీ ఉంటుంది. అండ్ శారీ పళ్ళులో టాజిల్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా సన్న లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా బ్లౌజ్ జరీ అండి, ప్యూర్ జరీ లైన్స్ అనమాట. సో శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది. బ్లౌజ్ 1 మీటర్ శారీ పట్నా అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి బ్రైట్ ఆనంద బ్లూ షేడ్ అండి. ఎంత బాగుందో కలర్ అయితే. ఈ బ్లూ కలర్ మీద సిల్వర్ కూడా, ఈ జరీ కూడా బాగా కనిపిస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో అంతా కూడా మనకి సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా సిల్వర్ లైన్స్ దగ్గరగా ఉంటాయి అన్నమాట. ఇది బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుందండి, శారీ కలరే బ్లౌజ్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి 4000 rupees free shipping. And next sari ఇది వచ్చేసి గోల్డ్ అండ్ చాక్లెట్ బ్రౌన్ కల్నేత షేడ్ అనమాట. ఎంత క్లాస్గా ఉందో. ఆ మంచి పెళ్లి కూతురుని చేసే ఫంక్షన్కి అలా కట్టుకుంటారు చూడండి, పెళ్లి కూతుర్లు కట్టుకోవచ్చు అనమాట. అంత బాగుంది క్లాస్గా. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, జరీ లైన్స్ వచ్చి. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి మొత్తం కూడా సిల్వర్ అనమాట, సిల్వర్ జరీ అనమాట. ఇది పళ్ళు. అండ్ రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్లో మనకి ఇలా దగ్గరగా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి. సో ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి బ్రైట్ చిల్లీ రెడ్ షేడ్ అనమాట. అండ్ ఇవైతే అసలు ఫంక్షన్స్కి అయితే తిరుగులేదండి, ఎంత బాగుంటాయో. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పా కదా, మనకి ఎన్ని చీరలు ఉన్నా కూడా ఒక్కసారి ఈ చీర కట్టడం అలవాటైతే ప్రతి ఫంక్షన్కి ఇదే తీయాలనిపించింది అనమాట కబోర్డ్లో నుంచి. నిజంగా పాటూరు పట్టు అంత కంఫర్ట్ అండ్ అంత బాగుంటాయి అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, సిల్వర్ జరీ లైన్స్తో మంచి చిల్లీ రెడ్ కలర్ అనమాట. అండ్ ఇది పళ్ళు. అన్నీ కూడా మంచి సిల్వర్ జరీ వచ్చి రిచ్ పల్లూస్. అండ్ ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్. అండ్ ఇలా దగ్గరగా సిల్వర్ లైన్స్ ఉంటాయి అన్నమాట, జరీ లైన్స్. సో ప్రైస్ వచ్చేసి 4000 rupees, free shipping. And next ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట. ఇది అయితే లాస్ట్ టైం ఎంత మందికి సోల్డ్ అవుట్ పెట్టాను, సో మళ్ళీ రీస్టాక్ చేయించాను చూడండి. మొత్తం కూడా సిల్వర్ జరీ లైన్స్ వచ్చి మంచి గ్రీన్ కలర్ అనమాట. ఈ గ్రీన్ కూడా పర్టికులర్గా పట్టు శారీస్లో మట్టుకి చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు, సిల్వర్ జరీతో పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. అండ్ ట్రాన్స్పరెన్సీ చూడండి, సింగిల్ లేయర్ వేసుకున్న నీట్గా ఉంటుంది, స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. శారీస్ అయితే ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయండి. శారీ ప్రైస్ వచ్చేసి 4000 rupees, free shipping. And next sari ఇది వచ్చేసి డార్క్ మెరూన్ షేడ్ అండి. ఇది కూడా మంచి బ్రైట్ షేడ్ అనమాట, చాలా బాగుంది. అండ్ సిల్వర్ జరీ లైన్స్ కూడా చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తున్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు, బ్రైట్ కలర్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 rupees, free shipping. And next ఇది ఒక మంచి పేస్టల్ షేడ్ అండి, లైట్ బ్లూ కలర్ అనమాట. సో పేస్టల్ లైక్ చేసే వాళ్ళు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, సిల్వర్ జరీ లైన్స్తో మంచి బ్లూ షేడ్ అనమాట, స్కై బ్లూ షేడ్. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి, మొత్తం కూడా సిల్వర్ అనమాట. ఎంత క్లాస్గా ఉందో శారీ అయితే. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి దగ్గరగా సిల్వర్ లైన్స్ ఉంటాయి అన్నమాట. సో ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, free shipping. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ షేడ్ అండి, డార్క్ గ్రీన్ కలర్ అనమాట, బ్లాక్ కాదు, మంచి బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్కి మనకి ఇలా సిల్వర్ జరీతో లైన్స్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, సిల్వర్ జరీతో ఇలా మంచి రిచ్ పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 rupees, free shipping. And next ఇది వచ్చేసి మంచి డార్క్ నావీ బ్లూ కలర్ అండి. బ్లూ మీద మనకి ఇలా సిల్వర్ జరీ లైన్స్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మంచి బ్రైట్ షేడ్ అనమాట. అండ్ ఇది పళ్ళు, అన్నీ కూడా మంచి రిచ్ పళ్ళుస్ వచ్చి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. అండ్ ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి 4000 rupees, free shipping. So పట్టు శారీస్ కలెక్షన్ చూసారండి, అసలు కలర్స్ చూసారా? ఎప్పటికంటే ఎక్కువ కలర్స్ చేయించాను అనమాట. ఎంతమంది అడిగితేనో, అంటే ఎంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తేనో కానీ నేను ఇన్ని చేయించినండి, అది కూడా మల్టిపుల్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, పట్టులో కూడా మల్టిపుల్స్ చేయించాను. సో ఎవరు లేట్ చేయొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇప్పుడు నేను కాటన్ శారీస్ చూపిస్తాను. ఇంకా పాటూరు కాటన్ గురించి చెప్పక్కర్లేదు, ఎన్ని వందల చీరలు సేల్ చేశాను అండి అసలు. ఇది వచ్చేసి ఇప్పుడు సేమ్ నేను కట్టుకున్న శారీనే అనమాట, మంచి బ్లూ కలర్. అసలు ఈ బ్లూ గురించి చెప్పక్కర్లా, నేను ఫస్ట్ టైం కట్టుకున్నాను అండ్ ఇప్పుడు ఇది రెండోసారి అనమాట, సెకండ్ టైం నేను రీస్టాక్ చేయించడం. సో చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఏదైతే మనకి ఇలా శారీ అంతా మనకి ఇలా లైన్స్ ఉంటాయి అనమాట, 2 కలర్ లైన్స్. ఏ కలర్తో అయితే లైన్స్ ఉంటాయో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి అనమాట. ప్యూర్ కాటన్ శారీ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. పళ్ళులో మనకి ఇలా థ్రెడ్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది అనమాట. అండ్ శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. అండ్ హైట్ కూడా పర్ఫెక్ట్ హైట్ ఉంటాయండి, 46 ఇంచ్ ఉంటాయి అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees free shipping. And next sari, అసలు ఈ కలర్ అయితే ఎంతమందికి సోల్డ్ అవుట్ పెట్టానో, కనీసం ఒక 50 మెంబర్స్ దాకా సోల్డ్ అవుట్ పెట్టుంటా అండి. సో మళ్ళీ రీస్టాక్ చేయించాను. అందరూ అడిగిన కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మల్టిపుల్స్లో ఉన్నాయి, లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈసారి కూడా అయిపోతే నేనేం చేయలేను అనమాట. సో శారీస్ అంత ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి అండ్ చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. సో వీటిల్లో కూడా మీకు నార్మల్గా సిల్క్ మిక్స్డ్ ఉంటాయి అట్లా ఉంటుంది అనమాట. సో ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్. ఇదిగోండి, శారీ అంతా కూడా మనకి ఈ కలర్ వస్తుంది అనమాట. కొంచెం pink and wine mixed shade, చాలా బాగుంది కలర్ కూడా డిఫరెంట్గా. అండ్ ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఈ పళ్ళులో కలర్స్ కూడా చూసారు ఎంత బాగున్నాయో. అండ్ ఇదే బ్లౌజ్ వస్తుందండి, సేమ్ ఇదే. ఇదిగోండి బ్లౌజ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees free shipping. And next green colour. అసలు ఈ గ్రీన్ కూడా చాలా మంది అడిగారు. అండ్ ప్రతి శారీ అండి కాటన్ శారీస్లో అందరూ చాలా అడిగిన కలర్స్ అనమాట, చాలా మంది అడిగిన కలర్స్ అనమాట ఇవైతే. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Two blue and red colour lines వచ్చినాయి అనమాట. ఇది శారీ. అండ్ ఒకసారి సింగిల్ శారీ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు సెకండ్ టైం 2-3 శారీస్ అలా పెట్టుకున్నారండి నచ్చి. సో నిన్న మొన్నటి వరకు కూడా అడుగుతానే ఉన్నారు ఈ కాటన్స్లో అయితే. చూసుకోండి, ఇది బ్లౌజ్ అనమాట. అండ్ సేమ్ ఇదే పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు, green colour sari. So price వచ్చేసి 1200 rupees free shipping. And next sari మంచి బ్లూ షేడ్ అండి. శారీ అంతా కూడా స్కై బ్లూ కలర్ అనమాట. ఇది కూడా మంచి పేస్టల్ కలర్, చాలా క్లాస్గా ఉంది, డీసెంట్గా ఉందన్నమాట. ఇవి వచ్చేసి ఆఫీస్కి చాలా బాగుంటాయండి, రెగ్యులర్ వేర్కి బాగుంటాయి అండ్ ఆఫీస్కి కూడా కట్టుకుంటే చాలా హాయిగా ఉంటాయి అనమాట. ఏ సీజన్కి అయినా కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి. శారీ అంతా కూడా ఇలా బ్లూ కలర్ వచ్చి అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ షేడ్స్ అండి. గ్రీన్ అండ్ వైన్ కలర్ షేడ్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చింది అనమాట. సో శారీ కలర్ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees free shipping. And next sari ఇది వచ్చేసి లైట్ గోల్డిష్ బ్రౌన్ షేడ్ అండి, బిస్కెట్ బ్రౌన్ షేడ్ అనమాట. ఇది నేను లాస్ట్ టైం కట్టుకున్నాను, చాలా మంది అడిగారు. చూడండి, డీసెంట్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా బాగుంటాయండి. సో మినిమం 2-3 అన్న తీసుకోవచ్చు అనమాట, అంత బాగున్నాయి కలర్స్ అయితే. శారీ అంతా కూడా ఈ కలర్ వస్తుంది అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇది.
సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next colour, అసలు ఇది చూసారు ఎంత బాగుందో, మంచి లావెండర్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ పట్టు ఒకటి, కాటన్ ఒకటి తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంది వాళ్ళ కలెక్షన్ అయితే. అన్నీ కూడా మంచి కలర్స్ అనమాట, ఏది తీసేయడానికి లేదు. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి. కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, బ్లూ అండ్ ఆరెంజ్ కలర్తో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా మంచి లావెండర్ షేడ్. సో ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. Next colour, ఇది కూడా మంచి యాష్ కలర్ అనమాట, గ్రే షేడ్. అండ్ గ్రేలో ఈ లైన్స్ కలర్ కూడా చాలా బాగుందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మంచి డీసెంట్ లుక్ ఉంటుందండి. అండ్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ చూసారా, రస్ట్ కలర్స్లో ఎంత బాగుందో. Rust colour and brick colour and sky blue కలర్తో ఇలా లైన్స్ వచ్చినాయి అనమాట. ఇదే పళ్ళు అండ్ బ్లౌజ్, చాలా డీసెంట్ కలర్. శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next sari, ఇది వచ్చేసి మంచి గ్రీన్ షేడ్ అండి. గ్రీన్ కూడా మంచి బ్రైట్ కలర్ అనమాట, చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అండ్ సేమ్ బ్లౌజ్, మంచి బ్రైట్ కలర్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next sari, ఇది వచ్చేసి మంచి చాక్లెట్ బ్రౌన్ షేడ్ అండి. ఈ శారీ కలర్ కూడా చాలా మంది అడిగారు పర్టికులర్గా ఈ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్స్ వచ్చేసి ఇదిగోండి, చూసారా ఎంత బాగున్నాయో. ప్రతి శారీ అసలు ఏది తీసేయడానికి లేదనమాట, చాలా బాగున్నాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next sari, ఇది కూడా మంచి గ్రీన్ షేడ్ అండి. ఇందాక స్టార్టింగ్లో పెట్టింది కొంచెం లైట్ షేడ్, ఇది వచ్చేసి దాని మీద కొంచెం డార్క్ షేడ్ అనమాట. సో గ్రీన్ లైక్ చేసిన వాళ్ళు ఏదన్నా తీసుకోవడానికి చూడండి. ఇది కూడా శారీ చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మెయిన్ దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్స్ కూడా చూసారా, మంచి లావెండర్ అండ్ ఎల్లో షేడ్స్ రెండు మంచి కలర్స్లో వచ్చినాయి. ఇది పళ్ళు అండ్ సేమ్ ఇదే బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And last sari, ఇది వచ్చేసి మంచి ఎల్లో షేడ్ అండి. గంధం కలర్లోనే కొంచెం లైట్ షేడ్ అనమాట, ఎల్లో కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్, అసలు ఈ శారీ ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. చూపించిన ప్రతి శారీ బాగుందండి. సో లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. So చూసారు కదండి ఇవాళ కలెక్షన్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను చాలా మంది సోల్డ్ అవుట్ పెడుతుంటే ఏంటి మేడం ప్రతిసారి సోల్డ్ అవుట్ అంటున్నారు అంటున్నారు. సో అందుకే అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. వెంటనే వీడియో చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో మల్టిపుల్స్లో ఉన్నా కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి. అండ్ ఇవాళ పర్టికులర్గా చూపించిన కలర్స్ ప్రతి కలర్ మంచి కలర్స్లో వచ్చినాయి అనమాట. సో లేట్ చేయొద్దు. కాటన్స్ బాగున్నాయి, పట్టులో కలర్స్ కూడా అసలు ఎక్సలెంట్ అనమాట, ఇంకా నేను చెప్పక్కర్లా. సో అదొకటి ఇదొకటి తీసుకోవడానికి ట్రై చేయండి. పాటూరు పట్టు కూడా కంపల్సరీ ఒక్కటన్నా ఉండాలన్నమాట మన దగ్గర, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.